Welcome to N M L news channel. జర్నలిస్టులపై కేసు నమోదును ముక్తకంఠంతో ఖండించిన అఖిలపక్షం. టీ న్యూస్ సాంబశివరావు, సాక్షి ఎడిటర్ ధనంజయ్పై కేసులు ఉపసంహరించుకోవాలి. మీడియాపై అణిచివేత ధోరణి మానుకోవాలి. సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి రంగారావు మీడియాకి స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు. సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు హేమంతరావు అక్రమ కేసులు అనేవి మంచిది కాదు. పువ్వుల దుర్గాప్రసాద్ కాంగ్రెస్ ఖమ్మం జిల్లా అధ్యక్షులు కేసు ఉపసంహరించుకునే వరకు ఉద్యమాన్ని ఆపేది లేదు. టీడబ్ల్యూజే టీజేఎఫ్ ఖమ్మం జిల్లా అధ్యక్షులు ఆకుతోట ఆదినారాయణ టీడబ్ల్యూజే టీయూడబ్ల్యూజేటీఎఫ్ ఆధ్వర్యంలో అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశంలో పలువురు దుర్ఘటన. యూరియా కొరతతో రైతులు ఎదుర్కొంటున్న సమస్యను కవరేజ్ కోసం వెళ్లిన ఖమ్మం జిల్లా టీ న్యూస్ బ్యూరో సాంబశివరావు, సాక్షి పత్రిక ఎడిటర్ ధనుంజయ్ రెడ్డిలపై కేసు నమోదు చేయడాన్ని అఖిలపక్ష పార్టీలు ముక్తకంఠంతో ఖండించాయి. తక్షణమే టీ న్యూస్ బృందంపై, సాక్షి ఎడిటర్పై కేసును తక్షణమే ఉపసంహరించుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. స్థానిక సిపిఐ జిల్లా కార్యాలయంలో టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జర్నలిస్టులపై అక్రమ కేసుల అంశంపై టీజీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి చిర్రా రవి సమన్వయకర్తగా రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది.